రతన్ టాటా మానవతావాది అయి ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు తెలిపారు. లక్షలాది మందికి ఉపాధి కల్పించిన మహా పారిశ్రామికవేత్త అని చెప్పారు. సంక్రాంతి పండుగలోపు రతన్ టాటా విగ్రహ ఆవిష్కరణ చేయాలని భావించామన్నారు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే తత్వం రతన్ టాటాది అని చెప్పారు. గ్రామాల అభివృద్ధిలో స్థానికుల సహకారం అవసరమని ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు తెలిపారు.
చెప్పింది తక్కువ నిమిషాలు అయినప్పటికీ కూడా ఒక మూర్తీభవించిన సంస్కారాన్ని ఆయనలో నేను చూశా. ఆయన ఎంత పెద్దవాడైనప్పటికీ మరి రకరకాల అన్నీ కూడా ఆయన ట్రస్టుల పేరు మీద ఎక్కువ మానవాళికే, మానవాళి అభ్యుదయానికే ఉపయోగించారు. నేను నెంబర్ వన్ ధనవంతుణ్ణి, నెంబర్ టూ ధనవంతుణ్ణి అన్న ఆ రికార్డుల జోలికి వెళ్లకుండా సంపాదించిందంతా కూడా ఆ ట్రస్టుల్లోనే పెట్టి ఎన్నో లక్షల మందికి ఉపాధి కల్పించిన మహానుభావుడు రతన్ టాటా గారు. ఆయన మన మధ్య నుంచి దూరమైనప్పుడు నాకు ఈ ఆలోచన వచ్చిన తర్వాత, ఆయన కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలి అన్న ఆలోచన వచ్చిన తర్వాత నేను లోకేష్ గారిని ఇలా ఆలోచిస్తున్నాను, మీరు తప్పనిసరిగా ఆ కాంస్య విగ్రహ ఆవిష్కరణకి, ఎందుకంటే అదే సమయంలో ఆయన మరణానికి కొద్ది రోజుల ముందు లోకేష్ గారు టీసీఎస్ చంద్రశేఖరంతో ఆయన ఎయిర్పోర్ట్కి వస్తే కూడా వెళ్ళి రిసీవ్ చేసుకుని ఈ స్థాయిలో ఉన్నప్పటికీ మళ్ళీ ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఆయన్ని డ్రాప్ చేసి, దానికి ముందు బాంబే మీటింగ్లో పదివేల ఉద్యోగాలు మన ఆంధ్రప్రదేశ్కి విశాఖపట్నం క్యాంపస్కి సాధించటం, ఆ విగ్రహావిష్కరణకి సరైన వ్యక్తి నారా లోకేష్ గారనే భావించి ముందు ఆయన్ని అనుమతి తీసుకున్న తర్వాత ఆయనకి ఎప్పుడు వీలైతే అప్పుడే రెడీ అయిన తర్వాత చెప్తామండి, మీరు ఎప్పుడు వీలైతే అప్పుడు మీ చేతుల మీదుగా ఏమాత్రం అవకాశం ఉన్నా పండుగ లోపు, ఎందుకంటే పండుగకి మాకు ఎక్కలేని జనం వచ్చేస్తారు, ఆరు నెలల ముందే రూమ్లన్నీ బుక్ అయిపోతాయి. మీరు చెప్పలేదు, మేము లేదు. సో అందరికీ కూడా ఈ రతన్ టాటా గారు విగ్రహం ఒక స్ఫూర్తినివ్వాలి అనే ఉద్దేశంతో పండగ ముందే రావాలంటే ఆయన ఈరోజు మనకి ఆ అవకాశం ఇవ్వటం జరిగింది. అలాగే ఈరోజు ఇది IT శాఖ మంత్రిగా, అది విద్యాశాఖ మంత్రిగా ఎప్పుడో నూట ఎనిమిది సంవత్సరాల క్రితం పాఠశాల అయిన ఉండి పాఠశాల మా తాతయ్యలిద్దరూ కూడా అక్కడే కొద్ది కాలం చదివారు.
దాన్ని అభివృద్ధి చేయాలి అనే కాన్సెప్ట్తో ముందు చిన్నగా ఒక పది లక్షల వ్యయంతో బాగా చేయాలి అనుకుంటే అలా అలా దాతలు కూడా ఆ రకంగానే ముందుకొచ్చి ఈ రోడ్లు వేద్దామంటే సరే అదే సమయానికి ఎన్ఆర్జీఎస్లో రోడ్లు వేసి మిగిలిందంతా దాతల సహకారంతో చాలా చక్కగా తీర్చిదిద్దడం జరిగింది. అక్కడ సుమారు ఒక ఐదు ఎకరాల గ్రౌండ్ ఫిల్ చేసి రాబోయే రోజుల్లో ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఈ ఇంటర్ కాలేజ్ గేమ్స్కి, ఇంటర్ డిస్ట్రిక్ట్ గేమ్స్ అన్నిటికీ కూడా వీలుగా ఉండేలాగా ఆ క్రికెట్ మైదానాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడానికి ఒప్పుకోవటం జరిగింది. సో ఈ అభివృద్ధి అంతా కూడా ఇప్పుడు అంటే అంతా చూడటానికి సమయం లేదు కాబట్టి కొంత లోకేష్ గారు చూసి పాజిటివ్గా మనిద్దరం ఛాలెంజ్ చేసుకుందాం, మంగళగిరి ఉండే అని చెప్పి కూడా ఇప్పుడు ఆయన చెప్పడం జరిగింది. మంగళగిరి రేంజ్కి మనం వెళ్ళలేం కానీ ఉండిని ఉండిని ఉన్నత స్థాయికి తీసుకెళ్ళడానికి ఇప్పుడు పక్కనున్న పెద్ద అమరం మా ఉండిలోకి వస్తుందని పక్కనే ఒక ఫ్యూ మీటర్స్ అవే మా ఊరికి కూడా ప్రసాదరాజు గారు ఈ కాలేజ్ తరఫున ముప్పై ఐదు లక్షల రూపాయలతో మంచినీటి సదుపాయానికి తోడ్పడ్డారు. అలా ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉంటే ఎవరో ఒక పారిశ్రామికవేత్తని అభ్యర్థించి నా మిత్రులు కావచ్చు, కొన్ని చోట్ల గ్రామస్తులు, రాబోయే ఆరు నెలల కాలంలో సురక్షితమైన మంచినీరు, ఇందాక మీరు కొంతమంది పిల్లలు జబ్బుల బారిన పడుతున్నారు, అటెండెన్స్ తగ్గిందని చెప్పారు కదా, సగం కారణం చక్కటి తాగునీరు రాకపోవటం. సో ఈ కార్యక్రమం వలన మీరు ఇందాక అడిగిన అటెండెన్స్ కూడా అభివృద్ధి అవుతుందని భావిస్తున్నా. సో ఈ చక్కటి కార్యక్రమానికి మంచి మనసుతో వచ్చేటప్పుడు కూడా దారిలో చూసాం, ఎక్కడైనా స్త్రీలు వృద్ధులు కనపడితే ఆగి వారిని పలకరించి, అంటే ఒక ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలనే మరి ఆ రతన్ టాటా గారి తత్వం నేను ఈరోజు చూచాయిగా మరి ఆయనతో కారులో ట్రావెల్ చేసినప్పుడు గమనించాను. సో రైట్ మ్యాన్ ఆ విగ్రహావిష్కరణకి రావటం నాకెంతో సంతోషంగా ఉంది. సో రతన్ టాటా గారి స్ఫూర్తితో ఎవరికి తోచిన స్థాయిలో వాళ్ళు ఆ ఆ ఊర్లకి, నా ఉండి నియోజకవర్గం గురించి కాదు సార్, ఆ ప్రాంతాల వాళ్ళకి అభివృద్ధి చేయటంలో ఆయన్ని ఆదర్శంగా తీసుకోవాలి అని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ, నెక్స్ట్ అంటే కలెక్టర్ గారు మీరు మాట్లాడతారా? తర్వాత వారు మాట్లాడితే అసలు మైకులు బద్దలైపోతారండి. ఇప్పుడు భూ